హాయ్ అండి, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా టేస్టీగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. పిల్లలకి శనగపిండి బియ్యం పిండితో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే ఎన్ని కేజీలైనా ఈజీగా చేసేసుకోవచ్చు. రెండు కప్పుల శనగపిండికి హాఫ్ కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, సోడా ఉప్పు ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ అంతా కారం యాడ్ చేసుకోవాలి. ఇవి ఒకసారి బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఇలా అంటుకున్నట్టు కలుపుకుంటేనే మురుకుల తవల అచ్చులకి అంటుకోకుండా ఈజీగా ఆయిల్లో మనం కష్టపడకుండా గట్టిగా లేకుండా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మురుకులు కూడా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మురుకుల తవలకి మనం ఏదైతే ఏ అచ్చులు అయితే వేసుకుంటున్నామో అది ఆయిల్ రాసేసుకోవాలి. నేను సన్నది కాకుండా కొంచెం లావుది కాకుండా మీడియంగా పెట్టుకుంటున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది. ఇలా చేస్తే లోపల కాస్త ఆయిల్ రాసేసుకొని చేతికి తడి రాసుకోండి. చేతికి తడి ఉంటేనే పిండి మనకి చేతికి అంటుకోకుండా వస్తుంది. అప్పుడు మురుకుల తవల వేసేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టి కాస్త హీట్ అయిందో లేదో కొంచెం పిండిని అందులో వేసేసుకొని అది కాస్త పైకి వచ్చిన తర్వాత ఆయిల్ హీట్ హీట్ అవుతుంది. అప్పుడు మురుకుల తవని ఒకేసారి ఒత్తేసుకోవాలి.
చిన్న
చిన్న అచ్చులుగా కావాలన్నా ఒత్తేసుకోవచ్చు. నేను ఒకేసారి పెనం ఎంత పడుతుందో అంత అయితే ఒత్తేసుకుంటున్నాను. ఒత్తుకున్నప్పుడు కాస్త జాగ్రత్తగా హ్యాండ్ పైన పడ పడకుండా వేసుకోండి. కాస్త ఆయిల్ హీట్ హీట్గా ఉంటుంది కదా, అందుకని ఒకేసారి ఒత్తుకోవడం వల్ల చాలా త్వరగా అయిపోతుంది.
ఇలా
మనం ఎన్ని కేజీలు అయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఒక
సైడ్ కాస్త బబుల్స్ తగ్గిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పేసుకొని రెండు సైడ్ కూడా కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎర్రగా వస్తే కొంచెం మాడిపోతుంది. కొంచెం పిండిని తీసేసుకోవాలి. ఇలా మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి చేసుకుంటే పిండి ఈజీగా ఒత్తేసుకోవచ్చు అనమాట. లేదా కాస్త గట్టిగా కలుపుకుంటే పిండి అస్సలు ఒత్తలేము, చేతులు నొప్పులు వచ్చేస్తాయి. ఈ విధంగా కలుపుకుంటే ఎన్ని కేజీలైనా ఈజీగా చేసేయచ్చు. ఇంకా శనగపిండిలో బియ్యం పిండి కలుపుకోవడం వల్ల క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ విధంగా ఏదైనా చేసేసుకొని మనకు కొంచెం టేస్ట్ రావాలంటే ఇంకా కాస్త ఇదే ఆయిల్లోనే స్టవ్ ఆపేసిన తర్వాత కాస్త కరివేపాకు ఉంటే కరివేపాకును కూడా కాస్త ఫ్రై చేసి పైన వేసుకుంటే కరివేపా కరివేపాకు ఫ్లేవర్ బాగా ఉంటుంది తినేటప్పుడు. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఒట్టి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. లేదా ఇలా నేను చూపించినట్టు శనగపిండి రెండు కప్పులు, బియ్యం పిండి హాఫ్ కప్పు వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇదే వీడియోలోనే కజ్జికాయలు కూడా రెసిపీ చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కజ్జికాయలు అయితే చక్కెర వేయకుండా బెల్లం తెల్ల ఒకసారి ట్రై చేయండి. శనగలు, బెల్లము, టెంకాయ, కొబ్బరి లోపల స్టఫింగ్ పెట్టి చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల భలే స్వీట్గా సూపర్గా వచ్చాయన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అది ఎలా చేయాలి ఈ వీడియోలో ఒకసారి చూడండి. మీరు ఎలా చేస్తారో కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటాయన్నమాట. రెండు కప్పుల మైదా పిండి జల్లించి తీసుకోవాలి.
ఇది కాస్త జల్లించుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ని, అలాగే పావు కప్పు అంత ఆయిల్, మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది పిండి బాగా కలిసేంతవరకు కలిపేసుకోవాలి. ఇలా ముద్ద రావాలన్నమాట కలుపుకుంటే. ఇలా ముద్ద వచ్చేంతవరకు మీరు ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది ఈ విధంగా బాగా కలిసిన తర్వాత మాత్రమే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. ఈ పిండి బాగా కలిసిన తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ రాసేసుకొని కాస్త ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టఫింగ్ కోసం రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు, తినే శనగలు అంటారు కదా, హాఫ్ కప్పు ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. హాఫ్ కప్పు అయితే బెల్లము, ఇంకా రెండు యాలకులు వేసుకుంటున్నాను. బెల్లం ప్లేస్లో మీరు చక్కెర కూడా కావాలంటే వేసుకోవచ్చు. చక్కెర కన్నా బెల్లమే సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పొడి పొడిగా మిక్సీ అయితే పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం అయితే ఆ పిండిని ఒకసారి తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఈ చిన్న చిన్న బాల్స్ని చపాతీలాగా ఒత్తేసుకోవాలి. కజ్జికాయ షేప్కి ఆయిల్ రాసేసుకొని దానిపైన పెట్టేసుకొని మధ్యలో స్టఫింగ్ పెట్టేసుకొని సైడ్ మనకు అంచులు కొద్దిగా వాటర్ని తడిపేసుకోవాలి. అప్పుడు అంటుకోకుండా వస్తుంది. లేదా ఆయిల్లో వేసినప్పుడు కాస్త విడిపోయి పొడి ఆయిల్లో మిక్స్ అయిపోతుంది అనమాట. ఇలా పొడి పెట్టేసుకొని సైడ్లో ఒకసారి వాటర్తో తడిపేసుకొని ఇలా అచ్చుని ఎగస్ట్రా పిండి అంతా రిమూవ్ చేసేసుకుంటే మనకి కజ్జికాయ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. షేప్ లేకపోయినా చేసేసుకోవచ్చు కజ్జికాయలు. అదే ఎలానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అన్నీ కూడా ఈ విధంగా చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టి కాస్త లైట్గా హీట్ ఉన్నప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలి. ఎక్కువ హీట్ ఉంటే పైన త్వరగా మాడిపోతాయి. కాస్త హీట్ ఉన్నప్పుడే అన్నీ వేసేసుకొని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత రెండు సైడ్లు కూడా బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి. ఇవి టెన్ డేస్ వరకు కూడా ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. లేదంటే ఈ చలికాలం ఒక రోజుకి మెత్తగా అయిపోతుంది పక్కన పెట్టేసుకుంటే. బాక్స్లో కూడా బాగా వేడంతా చల్లారిన తర్వాత మాత్రమే బాక్స్లో పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి టెన్ డేస్ వరకు కూడా క్రిస్పీగా ఉంటాయి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఆయిల్ అయితే అస్సలు లాగదు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. మీకు ఎలా అనిపించిందో వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కజ్జికాయలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. స్టఫింగ్ కూడా చాలా బాగుంది. బెల్లం వేసి చేసాం కాబట్టి ఇంకా హెల్దీ కూడా. మీరు కూడా ఒకసారి బెల్లం వేసి ఈ విధంగా ట్రై చేయండి. Thank you for watching.